సూపర్ సిక్స్లో కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు, కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పారు. అలాగే గృహాలు, నూతన గృహాలు ఏర్పాటు చేసుకోవడం కోసం మేము మీకు సంబంధించినటువంటి ఆధారితాన్ని ఇస్తానని చెప్పారు. కారణం ఏంటి అంటే చెప్పడం వల్ల జరిగినటువంటి అంశంలో రేషన్ కార్డు అన్నిటికీ మిళితమై అంటున్నారు. ఆ రేషన్ కార్డు ఇవ్వకపోవడానికి ఇప్పటికి కూడా వాడు కారణం చెప్పరు. అది ఇవ్వకపోయేందుకు గాను అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఎవరన్నా భర్త చనిపోయో, ముసలోళ్ళు అయిపోయో, అంగవైకలయ్యో, పక్షవాతం వచ్చి నాలుగు సంవత్సరాలు అయితే వాళ్ళు ఏం చేస్తారంటే సదరన్ సర్టిఫికేట్ ఒకటి తీసుకుంటారు.
మరి ఎందుకు వెళ్ళావు ఆశ్రమం?
ఆ సర్టిఫికేట్ తీసుకున్న తర్వాత అక్కడికి వెళ్తే, అమ్మ దీన్ని ఆన్లైన్ చేస్తే నాకేదో ఆరు వేలు వృత్తి వస్తుందమ్మా అని వాళ్ళు వెళ్ళారనుకోండి. వీళ్ళు ఏం చేస్తారంటే, అమ్మ ఆప్షన్ లేదు, వదలలేదని చెప్తారు. సపోజ్ ఇక్కడ ఉన్నారు, విజయవాడలో ఉన్నారు, వేరే జిల్లాకు మారారు ఎవరైనా, అక్కడ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి పెన్షన్ కానీ రేషన్ కార్డు కానీ. రేషన్ కార్డు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి చేసుకోవాలంటే ఆప్షన్ లేదు. ఎవరైనా కానీ భార్యాభర్తలు పెళ్లి పిల్లలు ఉన్నారు, కొత్తగా దంపతులు దంపతులు ఉంటారు పెళ్ళైన వాళ్ళు, వాళ్ళు ఏదైనా ఆప్షన్ కోసం గృహం కట్టుకోవడం కోసం ఒక కావాలంటే దానికి రేషన్ కార్డు కావాలి.
ఆడ టోపీ పెట్టుకున్నాడు రెడ్డిగాడు, మా నాయుడు గాడు.
అసలు రేషన్ కార్డు అనేది పూర్తిగా ఆపేసేది.
సార్ మెమరీ అంత రాదు సార్, కొంచెం తగ్గించండి. అయితే ఇప్పటికే మెమరీ ఫుల్ అయ్యి అంత రాదు కదా.
ఇచ్చినటువంటి రేషన్ కార్డు, వృధా పెన్షన్, వికలాంగుల పెన్షన్, తర్వాత నూతన గృహ నిర్మాణానికి రేషన్ కార్డు ఆధారితమైంది కాబట్టి ఆ రేషన్ కార్డుని తొందరగా విడుదల చేయాల్సిందిగా కోరుచున్నాము. మూడో విషయం వచ్చేసరికి వైద్య, విద్య, ఇవి రెండు కూడా ప్రతి మనిషికి కూడా దగ్గరగా అందుబాటు చేసేటట్టు ఉచిత విధానాన్ని తీసుకొస్తే బాగుంటుందండి. నిన్నటి నిన్నటి రోజున మీరు పీ ఫోర్ హెడాప్టింగ్ అని పెట్టారు. దానికన్నా కూడా కొంతమంది వ్యక్తుల్ని మనమేదో హెడాప్ట్ చేసుకోవటం కాకుండా ప్రతి ఒక్కరికి కూడా సమానత్వంగా విద్యని, వైద్యని అందిస్తే ఆహారం అనేది ఆటోమేటిక్ గా వాళ్ళ శారీరక శక్తిని బట్టి సమకూర్చుకోగలుగుతారు. సార్, నాలుగో అంశం ఏంటంటే ప్రధానంగా మనకి స్వతంత్రం వచ్చి పది డెబ్బై ఏడు సంవత్సరాలు అయితే సెల్యూట్లు కొట్టుకోవడానికి సరిపోతుంది. కానీ మనకి దైవం కనపడదు, వినపడదు, కానీ రక్షించేవాడు ఆయన అని చెప్పుకున్నటువంటి దేవాదాయ భూముల యొక్క పరిరక్షణ నేటికి కూడా జరగకుండా దద్దోజనాలకి, ఒప్పన్నాలకే మనం మిళితమయ్యి మెడలో శాలువాలు దండలు కప్పుకోవడానికి సరిపోతుంది తప్ప దేవాదాయ భూముల పరిరక్షణ అయితే జరగట్లేదు. కావున ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వారు దాని మీద ప్రత్యేకించి సమాన దృష్టి శ్రద్ధతో పెట్టి ఆ దేవాదాయ భూములన్నింటినీ కూడా పర్యవేక్షణ చేయాల్సిందిగా కోరుచున్నాం. ఏంటంటే వైద్య విద్య ఈ రెండింటిని ఉచితంగా ఇస్తే మన రాష్ట్రంలో కాదు ఏ రాష్ట్రంలో కూడా కరప్షన్ అనేది ఉండదు. ఇది మొట్టమొదటి పాయింట్. అలాగే ఇప్పుడు మీ అందరి ద్వారాగా మేము సమాజానికి తెలియజేస్తుంది ఏంటంటే, ఎవరో వస్తారు ఏదో రక్షిస్తారనే కన్నా కూడా మన భూమిని మన విధానాల్ని మనం కాపాడుకోవడం కోసం, చట్టాల్లో మార్పులు రావడం కోసం మన వంతు మనమందరం కూడా ఏం చేస్తే బాగుండదో ఒక ఆలోచనకు వస్తే మంచిదని మేము అనుకుంటున్నాం. ఇప్పటికైనా మన రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ప్రజాప్రతినిధులందరూ కూడా భూమి సమస్య ఇలాగా మానవ వనరులకు సంబంధించినటువంటి మౌలిక వసతుల గురించి ఆలోచించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. ఇదిలా ఉంటే ప్రధానమైన అంశం నీరు, సాగునీరు, తాగునీరు. ఒక మనిషికి కూడా అవసరమైంది నీరు. ఆ నీటి ప్రాజెక్టులు కట్టాలంటేనేమో కొన్ని ఏండ్లు పడతాయి. ఏదైనా సమాజంలో చెడగొట్టాలంటే ఒక గ్యాస్ తేవడం, ఒక ఎలక్ట్రిసిటీ తేవడం, ఒక IT కట్టడం, లేదా ఇంకోటి ఏదైనా పొల్యూషన్ చేయాలంటే మాత్రం మనోళ్ళు అతి వేగంగా శరవేగంగా పర్మిషన్లు పర్మిషన్లు ఎత్తి తీసుకొచ్చి చేసేస్తారు. కానీ ఈ పద్ధతిని మార్చుకొని ప్రాజెక్టులు కట్టే విధానాన్ని అలవర్చుకొని ప్రతి మనిషి కూడా కష్టపడి ఆహార ధాన్యాన్ని ఇవ్వగలిగే శక్తి ప్రతి మనిషిలో ఉంది. దానికి తగినట్టుగా వీళ్ళు పనిచేస్తే బాగుంటుందని మేము ఆశిస్తున్నాం. అలాగే ఇప్పుడు మనం చూస్తుంటే ఇలాగ మీరు మీలాగా ప్రచారం చేసేటువంటి విలేకరులు చాలా మంది ఉన్నారు. ఇలాగ మీరు మీలాగా ప్రచారం చేసేటువంటి విలేకరులు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ఏదో మనం చేస్తున్నామని మొక్కుబడిగా చేస్తున్నారే తప్ప పర్మనెంట్ శాశ్వతమైన పరిష్కారం అనేది ఇప్పటికి లేదు. మనం చెప్పేటువంటి మీటింగ్లు కానీ ఏమైనా కూడా విలేకరులు అయితే స్ప్రెడ్ చేయాలి. వాళ్ళకి మాత్రం పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఇవ్వలేము మనం.
జియో ట్యాగింగ్ లింక్ చేయాలి. జియో ట్యాగింగ్ పెడితే కానీ పూర్తిగా ఇంప్లిమెంట్ చేస్తే కానీ అవ్వదు.